కూడి వచ్చిన దేవుడి సమయం వచ్చినందుకు దేవుని కృతజ్ఞత చెల్లిద్దాం. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. ప్రభునామమున వాక్యం చూసుకుందాం. 118 కీర్తన 20 వచనం మాత్రం చదవండి మరి. ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు. ఇది ఏ గుమ్మము? యెహోవా గుమ్మము. ఈ వాక్యం మనం ఎక్కడైనా రాసుకున్నామా? ఎవరైనా కానీ చెప్పచ్చు, స్త్రీలు కానీ పురుషులు. ఈ వాక్యం మనం రాసుకున్నాం ఎక్కడన్నా చర్చిలో? ఎక్కడ రాసినాం? యెహోవా గుమ్మం అని మనము మొదట రాసుకున్నాం చర్చికి. అదే ఎందుకు రాసుకున్నాం, ఎందుకు రాసుకునేది ఇంకేం చూసేవు కదా, నువ్వెందుకు అడుగుతావా అనుకున్నావా కానమ్మా. ఎవరే కానీ ఎందుకు రాసుకుంటున్నామంటే ఇది నాకు అవకాశం వచ్చినప్పుడు ఎక్కడ రాసుకున్నామా రాసుకున్నామా అనే మాట నాకు అది ప్రేరేపణ వస్తుంది. అది నేను కావాల్సి చెప్పడము కాదు. ఎప్పుడు వాక్యం నాకు అవకాశం వచ్చినప్పుడల్లా ఎక్కడన్నా ఈ వాక్యం రాసుకున్నామా అన్న మాట నాకు ప్రేరేపిస్తుంది. అది అంటూనే ఉంటున్నా. ఎందుకు మనము వస్తున్నామో పోతున్నామంటే ఏది ఎక్కడ రాసుకున్నామో ఇది ఎక్కడ ఉన్నదో మనం చూడడం లేదు.